వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఉద్యోగులకు ఒక కోటి రూపాయల బీమా వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మనందరికీ తెలుసు, విద్యుత్ సంబంధించిన పని అనేది ఎంత రిస్క్తో కూడుకున్న పనో. మరి ఇందులో భాగంగా ప్రభుత్వం వీరికి ఖచ్చితమైన ఒక హామీని అనేది, ఒక బీమా అనేది ఇవ్వాలి కాబట్టి, ప్రభుత్వం యొక్క బాధ్యత కాబట్టి కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చింది. ఇప్పటికే మీలో చాలామందికి తెలుసు. అయితే విద్యుత్ ఉద్యోగులకు బీమాకు సంబంధించిన వివరాలు అయితే వచ్చింది. మరి విద్యుత్ ఉద్యోగులకు కోటి రూపాయల వరకు కూడా ప్రమాద బీమా అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎస్బీఐతో ఒప్పందం అయితే చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే విద్యుత్ సంస్థల్లో పనిచేస్తూ ప్రమాదవశాత్తు మరణిస్తే గనుక ఒక కోటి రూపాయలు అయితే మరి పరిహారం అయితే అందనుంది. ఒకవేళ శాశ్వత అంగవైకల్యానికి అయితే గురవుతే గనుక ఎనభై లక్షల రూపాయలు, సహజ మరణం అయితే గనుక పది లక్షల రూపాయలు మరి ఒక ఒక బీమాగా మరి ఒక హామీగా ఇవ్వనుందన్నమాట ప్రభుత్వం. ఒక రకంగా చెప్పాలి అంటే చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ అటువంటి రిస్క్ ఎవరు చేస్తారు అనే ఆలోచనతో వెనకబడిపోకుండా మరి వాళ్ళు కూడా ఎంతో అవసరం కాబట్టి ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకుంది. నలుగురు కుటుంబ సభ్యులకు కూడా ఇరవై లక్షల రూపాయల వరకు కూడా బీమా అనేది సౌకర్యం కల్పించనున్నారు. మరి ఇది మరి వీడియో చూస్తున్న వాళ్ళలో మీ యొక్క అభిప్రాయం దీనిపై కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి.